I.B Express News కి స్వాగతం. ఆయిల్ ఫామ్ సాగు లక్ష్యాలను పూర్తి చేయాలి. జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య. సంగారెడ్డి, జనవరి 2, జిల్లాలో యూరియా కొరత లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని, ఆయిల్ ఫామ్ సాగులో ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను సాధించే దిశగా వ్యవసాయ, ఉద్యానవన శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో వ్యవసాయ, ఉద్యానవన శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లా ఆయిల్ ఫామ్ సాగుకు అనుకూలమైన వాతావరణం కలిగి ఉందని పేర్కొన్నారు. 2025 నుండి 26 సంవత్సరానికి గాను జిల్లాకు 3750 ఎకరాల్లో ఆయిల్ ఫామ్ సాగు లక్ష్యంగా నిర్ణయించగా, ఇప్పటివరకు 1225 ఎకరాల్లో సాగు పూర్తయిందన్నారు. మిగిలిన లక్ష్యాన్ని సాధించేందుకు రైతులను మరింతగా ప్రోత్సహించాలని మండల వ్యవసాయాధికారులకు, ఉద్యానవన శాఖ అధికారులకు సూచించారు. జిల్లాలో ఆయిల్ ఫామ్ సాగుకు రైతులను మరింతగా ప్రోత్సహించాలని అన్నారు. మండలాల వారీగా గోద్రెజ్ అగ్రోవేట్ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించి సకాలంలో ఆయిల్ ఫామ్ ప్లాంటేషన్ పూర్తి చేయాలన్నారు.
లాస్ట్లీ ప్యాక్స్ అందరికీ కూడా 100 ఏకర్స్ పర్ ప్యాక్స్ అనేది టార్గెట్ ఏదైతే ఇచ్చారో, we hope that మీరు నెక్స్ట్ 2 వీక్స్లో అది మీకు రైతులు దగ్గర వస్తూ ఉంటారు, వాళ్ళు రెగ్యులర్గా మీకు టచ్లో ఉంటారు కాబట్టి మీ ద్వారా అది పుష్ అయితే ఇంకా ఎక్కువ ప్రోగ్రెస్ కనిపిస్తుంది. లాస్ట్ టైం కూడా ఇదే స్ట్రాటజీ అనుకున్నాము, కానీ next time I want to see PACS report. 100 100 target ఇచ్చారు, ఎంత చేశారు అనేది హెచ్ఓస్ ప్యాక్స్ నుంచి మీరు కోఆర్డినేట్ చేసి ఆ రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Second, in terms of urea supply, as of now మన దగ్గర స్టాక్ అవైలబిలిటీ సఫిషియెంట్గా ఉంది మన గోడౌన్స్లో. బట్ చాలా కేసెస్లో it is observed that PACS మీరు ఇండెంట్ రేస్ చేయట్లేదు. డీడీస్ మీరు చేస్తేనే ఏఓ నుంచి అలాట్మెంట్ అనేది మీకు చేయడానికి అవకాశం ఉంటుంది. So I request all the secretaries అందరూ కూడా మీరు కొంచెం సీరియస్గా తీసుకొని, మనకి ఇంకా ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రివెంటివ్ మెకానిజంలో ఇక్కడ కూడా ఇష్యూ వచ్చిన తర్వాత మీరు అప్పుడు ఇండెంట్ పెట్టి అలాట్మెంట్ చేసుకొని రేపు రండి అని చెప్పి ఫార్మర్స్కి ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ కలగకుండా అడ్వాన్స్డ్గా మీరు ప్లాన్ చేసుకొని మీ రిక్వైర్మెంట్ మీరు అనలైజ్ చేసి బేస్డ్ ఆన్ that మీరు ఇండెంట్ ప్లేస్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. సెకండ్లీ, మీ దగ్గర స్టాక్ అయిపో వస్తుంది అని మీరు మీకు ఎనీవేర్ పర్ డే సేల్స్ ఎంత అవుతున్నాయో మీకు ఐడియా ఉంటుంది. ఏ వీక్ మీకు పీక్ సేల్స్ అవుతాయి. థర్డ్ థింగ్, ఏఓస్ అందరూ కూడా డైలీ ఇన్స్పెక్షన్స్ అనేది మీకు కంపల్సరీ.
ఈసారి యూరియాలో we do not want any complaints. ఎక్కడ కూడా ఏ రైతుకి కూడా ఇబ్బంది కలగద్దు. సో మీరు ముందుగానే అసెస్ చేసి మీ దగ్గర ఉన్న సేల్ పాయింట్స్ సరిపోతాయా, అడిషనల్ సేల్ పాయింట్స్ కావాలి అంటే ఎక్కడ పెట్టుకుంటారు, దానికి కావాల్సిన టెక్నికల్ రిక్వైర్మెంట్స్, బయట ఏమైనా అరేంజ్మెంట్స్, షామియానా ఇట్లాంటివి ఏమైనా కావాలి అనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకొని సఫిషియెంట్ పబ్లిసిటీ కూడా ఇవ్వండి. So I request MAOs that మీరు you should have complete information, closing balance each day ఎక్కడ ఎంత ఉంది, and it should match with your online data also. Update చేయలేదు, దానివల్ల మనకి ఎక్కువ స్టాక్ కనిపించింది కానీ షాప్లో స్టాక్ అయిపోయింది, ఇట్లాంటివన్నీ జరిగితే మాత్రం it will be a case of mismanagement. So ఈసారి యూరియా సఫిషియెంట్గా ఉంది కాబట్టి మిస్మేనేజ్మెంట్ ఎక్కడా జరగకుండా ఏఓసి ఆస్పెక్ట్ చాలా సీరియస్గా తీసుకొని మీ ఇన్స్పెక్షన్స్తో పాటు please ensure that there are sufficient facilities which are created to farmers so that they can purchase very smoothly. Last time we also had this system where ఒక్కొక్క సేల్ పాయింట్కి ఒక ఏఈఓని అలాట్ చేయడం జరిగింది. They will have to be present there during the peak hours and ensure that correct గా ఇష్యూ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలా. లాస్ట్ టైం ఒక రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయమని చెప్పడం జరిగింది to all the sale points. ప్రతి రైతుకి వాళ్ళ పాస్బుక్ నంబర్ అవ్వచ్చు, ఎన్ని ఎకరాలు ఉంది, ఆ ఎకరాల ప్రకారం ఒక్కొక్క టైప్ ఆఫ్ క్రాప్కి what is the amount of urea required, దాని ప్రకారమే బ్యాగ్స్ ఇష్యూ చేయమని లాస్ట్ టైం కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఈసారి same system shall be followed to prevent any misuse. So ఈ సిస్టమ్కి కావాల్సిన గైడ్ లైన్స్ కూడా మీకు DO గారి నుంచి ఇవ్వడం జరుగుతుంది. So we expect that sale point outlets దగ్గర ఉన్న రీటైల్ అవుట్లెట్స్ అవ్వచ్చు, మన ప్యాక్స్ అవ్వచ్చు, ఆర్ ఏఈఓస్ అవ్వచ్చు, అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ చాలా స్ట్రిక్ట్గా కంప్లై చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.